కరెంటు కోతలతో అవస్థలు సబ్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగిన రైతులు గ్రామస్తులు పకడ్బందీగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ఆరు నెలల చిన్నారుతో పరీక్ష రాయడానికి వచ్చిన తల్లి మంత్రి పొన్నెం ప్రభాకర్ను కలిసిన గౌడ సంఘాల నేతలు గౌడ సంఘం అభివృద్ధికి ప్రణాళికలు

చంద్రబాబు అంటే మోసమని మరోసారి రుజువైందని అన్నారు తల్లికి వందనం అన్నదాత సుఖీబాబాకు నిధుల్లో కోత పెట్టారని ఆడపిల్లకు వందనం ఉచిత బస్సు నిరుద్యోగ భృతికి అసలు నిధులే కేటాయించలేదని అన్నారు వైఎస్ జగన్ మేనిఫెస్టోను భగవద్గీతగా భావించారని తొంభై శాతానికి పైగా హామీలు అమలు చేశారని జగన్మోహన్ రెడ్డి విలువ ఇప్పుడు అందరికీ తెలుస్తుందని కోవిడ్ సమయంలోనూ సంక్షేమ పథకాలను అమలు చేశారని కూటమి ఎన్నికల హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామని చెప్పారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి నిన్న ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చాలా ఆశగా చూశారు సహజంగా ఒక ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారు ప్రభుత్వం ప్రభుత్వం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఆ బడ్జెట్ లో పెట్టే పొందుపరిచేటువంటి కేటాయింపుల్లో ఆ కేటాయింపుల ద్వారా మన జీవితాలు మారుతాయి మన జీవన విధానం మారుతుంది మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి రాష్ట్రంలో ముఖ్యంగా పేదవారు ఎదురు చూస్తారు వీటన్నిటికన్నా మించి బడ్జెట్ పెట్టేటువంటి ప్రభుత్వం ఆ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా నిలబెట్టుకుంటున్నారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకున్నటువంటి క్రమంలో మన భవిష్యత్ బాగుంటుంది అని చెప్పి ఎదురు చూసినటువంటి రాష్ట్ర ప్రజలకి పూర్తిగా నిరాశ ఎదురైంది అనేటువంటి విషయంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు ఆద్యాంతం బడ్జెట్ ప్రసంగంలో మాట్లాడినటువంటి అన్ని అంశాలని మనం ఒకసారి పరిశీ పరిశీలిస్తే అధికారంలోకి వచ్చినటువంటి తొమ్మిది మాసాలు పూర్తయిపోయి దగ్గర సంవత్సరం పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికీ కూడా బడ్జెట్ ప్రసంగం ఆద్యాంతం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి గత ప్రభుత్వాన్ని తప్పు పట్టడానికి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వారి కొడుకుని పోగొట్టడానికి బడ్జెట్ ప్రసంగం అంతా కూడా కనబడింది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా జీవన విధానాన్ని మార్చడానికి ఎక్కడ కూడా ఆ ఉద్దేశంతో ప్రభుత్వం ఎక్కడా కూడా బడ్జెట్ ని పొందుపరచలేదు అనేటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని రాష్ట్రంలో పేదవాడు గాని భావిస్తా ఉన్నాడన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నిత్యం జగన్నాన స్మరణ మీరు అధికారంలోకి వచ్చారు సంవత్సరం అయిపోతా ఉంది ఇప్పటికే ఒక బడ్జెట్ ని ప్రవేశపెట్టారు రెండోసారి పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు మా అయితే ఇంకో మూడు సార్లు మీరు ఈ ప్రభుత్వంలో మీరు మరో మూడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టగలరు ఇప్పటికీ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం తప్ప గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు అప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు సరే మీరు ఎలాగ ఇవ్వలేరు మీ చేత కాదు మీరు కేవలం ప్రజల తాలూకా ఆశల్ని వారి నమ్మకాన్ని వారు ఏదైతే ఈ ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేలైనటువంటి పథకాలు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల కన్నా మెరుగ్గా ఇస్తారు ఇంకా ఎక్కువ ఇస్తారు రెండింతలు మూడింతలు ఎక్కువ ఇస్తారు అని చెప్పి పాపం ఆశపడి ప్రజలు ఓట్లేస్తే వివాదంగా మారిన కొమరివెల్లి మల్లన్న ఆలయ ధర్మకర్త జయప్రకాష్ రెడ్డి వ్యవహారం మహాశివరాత్రి రోజు మల్లన్న కళ్యాణం జరిపిన ప్రాంగణంలో బండరితో పెద్దపట్నం వేశారు అయితే భక్తులు భక్తులు అయితే చెప్పులు వేసుకుని ఆలయం మొత్తం తిరిగి పెద్దపట్నం బండరిని తొక్కిన ఆలయ ధర్మకర్త దీంతో ధర్మకర్త తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి భక్తులు భక్తుల మనోభావాలను దెబ్బతీసిన ధర్మకర్త జయప్రకాష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు రోజు తెల్లారితే కరెంటు కట్ అవుతుందని సబ్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు మెదక్ జిల్లా కర్నాన్ రైతులు గ్రామస్తులు కోరుతున్నాము ఎవరు సహకరిస్తున్నారు ఏ చెప్పినాం డిఈ చెప్పినాం అందరు చెప్పినాము ఈ మొత్తం మీద తీసుకచ్చి వేస్తలేరు ఇవన్నీ చేయకపోవడం కారణం చాలా ఇబ్బందితో ఉన్నది మొత్తం తొందరగా దీన్ని చేయాలని కోరుతున్నాం స్కూల్ పిల్లలు బస్ స్టాండ్ ఈయనే ఉన్నది ఈ స్కూల్ బస్సు గుడితే ఇక్కడికే ఉంటాయి ఒక వంద మంది పిల్లల దాకా చిన్న చిన్న పిల్లలు ఉంటారు దీనికోసం ఇక్కడనే మూత్రం చేసే పరిస్థితి ఏర్పడుతుంది దీని వల్ల పిల్లలకు ప్రాణాపే స్థితి ఉన్నది దీని ఖచ్చితంగా తొందర ఎంత తొందరగా ఏ చట్టం మర్చిపోతుంది ఈ సంవత్సరం కాలం నుంచి పొద్దున ఆరున్నర ఏడు నెలలకు నల్లచ్చే టైంలో ఈ కరెంటు పోతుంది పిల్లలకు ఈ ఇబ్బంది అవుతుంది మొదటి ఇక్కడ చాలా ఇబ్బందితో ఉన్నది పిల్లలు ఖచ్చితంగా డేంజర్ ఉన్నది తొందర మాన్యం జిల్లా పార్వతీపురంలో పకడ్బందీగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రారంభమయ్యాయి ఆరు నెలల చిన్నారితోటి పరీక్ష రాయడానికి వచ్చిన తల్లి పరీక్షలు సజీవుగా సాగడానికి అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు మినిస్టర్ క్వార్టర్స్ లోని మంత్రి పొన్నం ప్రభాకర్ ను గౌడ సంఘాల నేతలు మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ పల్లె లక్ష్మణరావు గౌడ్ ఇతర గౌడ సంఘాల నేతలు శనివారం కలిశారు పలు అంశాలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు మంత్రి మాట్లాడుతూ తెలంగాణ గౌడ సంఘాల పక్షాన గౌడ ప్రముఖులు మాజీ శాసన మండలి సభ్యులు బాలసాని లక్ష్మీనారాయణ పల్లె లక్ష్మణ్ గౌడ్ నీరా కే సంబంధించిన ఇష్యూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి సంబంధించిన అంశం గౌడ సంఘం భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను రాజకీయ ప్రాధాన్యతకు సంబంధించిన అంశాలను నా దృష్టికి తెచ్చారు నిన్ననే నేను పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి తోటి మాట్లాడాము భవన నిర్మాణానికి సంబంధించిన ప్రముఖులందరినీ కలుపుకొని మార్చి తర్వాత భవన నిర్మాణానికి ప్రారంభించేలా చర్యలు తీసుకుంటాం ట్యాంక్ బండి మీద సర్వై పాపన్న గౌడ్ విగ్రహానికి స్థలం విషయంలో గతంలో చూసిన స్థలం కానీ వేరే స్థలాన్ని కానీ చూసే బాధ్యత ముఖ్యమంత్రి మా ఇద్దరికే అప్పగించారన్నారు తెలంగాణ గౌడ సంఘం పక్షాన గౌడ ప్రముఖులు అదేవిధంగా మాజీ వల్లె లక్ష్మణ్ గౌడ్ గారు ఈరోజు నీరా కేపు సంబంధించిన ఇష్యూ కావచ్చు కాపాన ఇష్యూ కావచ్చు అదేవిధంగా గౌడకు సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యత సంబంధించిన అంశం మీద దృష్టించడం జరిగింది దీనికి సంబంధించి నిన్ననే నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎందుకు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పినారు దాంతో పాటుగా సర్వైవ్ పనులకు సంబంధించి ఆ ట్యాంక్ పండ్ల మీద ఉన్న విగ్రహానికి సంబంధించిన స్థలం విషయంలో కూడా గతంలో ప్రతిపాదించిన స్థలము లేదా దాని దగ్గర మంచి స్థలానికి సంబంధించిన అంశం మీద మా ఇద్దరికే బాధ్యతలు చేస్తున్నాం ఈ రెండు విషయాలను వారితో చర్చించడంతో పాటుగా నీరా కేవ్ సంబంధించి చూపెల్లి కృష్ణారావు గారితో టూరిజం ఎండి ప్రకాశ్ రెడ్డి గారితో నిన్న వారి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం బీసీ కార్పొరేషన్ తరఫున టెలి టాపిటల్ కార్పొరేషన్ ఎండి గారు కూడా నిన్న సమావేశంలో పాల్గొన్నారు ఈ రోజు దానికి సంబంధించి ఆనాడు శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ఆలోచన చేసి దానికి సంబంధించిన ఏర్పాటు చేసి కానీ ఈ రోజు దానికి సంబంధించిన విషయం లోపల రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే అనవసరం దయచేసి ఎందుకంటే ఇది మేము కూడా కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయంలో బాధ్యత నిర్వహించే ప్రయత్నం చేస్తాను అందుకు సంబంధించి ఆనాడే ఒకవేళ ఈ కట్టే సందర్భంలోనే కంప్లీట్ గా దానికి రైట్స్ అన్ని సొసైటీకి ఇచ్చేస్తే ఇబ్బంది లేకుండా ఈ సగం సగం చేయడం వల్ల ఈ రోజు ఇబ్బంది వచ్చింది అందుకే నిన్న టూరిజం ఎంపీ గారు అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి కృష్ణారావు గారు ఈ యొక్క మొత్తం నీరా కేవ్ స్థలానికి సంబంధించిన సంస్థలు టూరిజం డిపార్ట్మెంట్ కు నామినల్ గా ఎందుకు స్థలం బాగాలేదు కాబట్టి కొంత టర్మ్స్ కండిషన్ చేసుకొని కంప్లీట్ గా ఇది టాటింగ్ టాపర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నామనే మాట సందర్భంగా మనం చేస్తాము మూడు సమస్యల్ని చేస్తాను మూడవ గమనించండి నేను మీ ప్రతినిధిని తప్పకుండా ఈరోజు ప్రభుత్వంలో నేను కానీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా అటు పెద్దలు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మధు యాజకి గౌడ్ గారు ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా గీతా కార్మికులకు సంబంధించిన ఇంత పెద్ద ఇచ్చిన బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే లాంటి కార్యక్రమాలు జరిపే సందర్భంలో మీరుగా తప్పకుండా ఈ అంశాలన్నింటినీ ఏదైనా ఉంటే మా దృష్టికి తెమ్మని కోరుతాను పాలిటిక్స్ అవసరం లేదు పాలిటిక్స్ ఎవరు ఏం చేసినప్పుడు ఏం చర్చ అవసరం లేదు గతం వాళ్ళందరినీ గౌరవించుకుంటూ భవిష్యత్తులో ఇంకా కులానికి సంబంధించిన సేవ చేయాలనేటువంటి ఆలోచన దీంతోపాటు అందరికీ కాబట్టి నీరా కే గురించి ఎవరు ఎన్ని సమావేశాలు చేసుకున్నా ఏం చేసుకున్నా దీనికి భవిష్యత్తులో ఇది ట్యాడీ టాపర్స్ కాపరేటివ్ సంస్థకు అందుతుంది దీనిలో అందరూ మనకు సంబంధించిన వాళ్ళే రేపు వ్యవహారం చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా తగిన ఆదేశాన్ని ఇవ్వబడుతున్నాయని మనం చేస్తా హిందూ ధర్మ రక్షణ మనందరి కర్తవ్యం పురాతన సనాతన ధర్మమే లోకానికి రక్ష అని ద్వారకా శారదా పీఠాధిపతి శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య స్వామి సదానంద సరస్వతి అన్నారు స్వామీజీ హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఫార్టీ నైన్ లోని విజయక్రాంతి మెట్రో ఇండియా దినపత్రికల చైర్మన్ ఎండి చిల్లప్పగారి లక్ష్మణ రాజం విజయ దంపతుల నివాసానికి విచ్చేశారు ఈ సందర్భంగా చిల్లప్పగారి లక్ష్మీ రాజం విజయ దంపతులు డైరెక్టర్ సౌమ్య కుటుంబ సభ్యులు స్వామీజీకి పాదుకా పూజ నిర్వహించారు సాయంత్రం ప్రత్యేక పూజలు చేశారు ప్రయాగ్ రాజ్ కుంభమేళ నది కోట్లాది మందిని ఒక చోట చేర్చిందన్నారు ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ సనాతన ధర్మం శాశ్వతమైనదని వేదాలే అందుకు నిదర్శనమని కొనియాడారు వేదాలు చదివి హిందూ ధర్మాన్ని తెలుసుకోవచ్చునన్నారు సనాతన ధర్మ వేదిక ధర్మం అని అనుసరణీయమని అన్నారు మన సంస్కృతిలో అనాదిగా గురు సాంప్రదాయం ఉందన్నారు నేటి కాలంలో కొందరు దుష్టులు హిందూ మతాన్ని నాశనం చేసేందుకు చూస్తున్నారు వారి నుంచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలన్నారు హిందూ ధర్మాన్ని రక్షించేది ఆదిశంకర్ ఆచార్యులు అవతరించారని గుర్తు చేశారు వర్గంలోని జీకొండూరు మండలంలో జాతీయ సైన్స్ డే సందర్భంగా వివేకానంద పాఠశాలలో ఏర్పాటు చేసిన జాతీయ సైన్స్ డే కార్యక్రమానికి సందర్భంగా లక్ష్మి విద్యార్థులు రూపొందించినటువంటి వివిధ సైన్స్ నమూనాలను పరిశీలించి విద్యార్థులను అభినందించారు ఈ కార్యక్రమంలో జీకొండూరు గ్రామ సర్పంచ్ మండల అరుణ ఎంఈఓ పజూరు వెంకట నరసింహారావు మల్లెల శ్రీనివాస్ ఉపాధ్యాయులు మరియు పాఠశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర పండుగ నూకాలమ్మ జాతర ఈ రోజు అసెంబ్లీలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించాలని కోరారు తక్షణమే తన వ్యక్తిగత కార్యదర్శి రవిచంద్రని పిలిచి నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించడం కోసం ఏర్పాట్లు చేయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది ఈ కార్యక్రమంలోని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ మరియు కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు కోరిన వెంటనే నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించాలని ముఖ్యమంత్రి తోటి మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి కొణతల పవన్ కళ్యాణ్ కి కొణతల రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర చేస్తారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు మన నూకాలమ్మ జాతరనే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం అది సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని ఎన్టీఆర్ జిల్లా ఎంపీ కెసిరేణి శివనాథ్ అన్నారు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలంలోని దామలూరు కూడలి గ్రామంలో సంగమేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా ఎడ్ల పోటీ లాగుడు పోటీలు ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం ఆయన సంగమేశ్వర స్వాముల వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డిఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంగా పండుగలు చేసుకోవడం చాలా సంతోషకరమని గ్రామాలలోని ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలను ప్రజలు ప్రతి ఒక్కరు కూడా పాటించడంతో ఆయన హర్షం వ్యక్తం చేస్తూ వారిని కొనియాడారు ఇలాంటి పనులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ కేశినని శివనాథ్ అన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శివరాం రాజగోపాల్ రాము టీడీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురామ్ తో కలిసి హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజగోపాల్ తెలుగు రైతు అధికార ప్రతినిధి కటారు సత్యనారాయణ నందిగమ్మ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి తోట నాగమల్లేశ్వరరావు నందిగమ్మ మండల మాజీ మండల మన్నే కళావతి తెలుగు యువత మండల అధ్యక్షులు మన్నేపల్లి వినయ్ దాములూరు గ్రామ సర్పంచ్ గాజుల రామారావు సంగమేశ్వర దేవస్థానం చైర్మన్ గెంజపల్లి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు మువ్వా వీరయ్య నాయకులు చార్ల తులసిరావు సిద్దు శివ చెరుకూరి హైమారావు కొత్తపల్లి బ్రహ్మం వెంకట నరసయ్య బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు కోవిలమూడి వెంకటేశ్వరరావు మరియు ఎన్జిఏ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉచిత వాటర్ ప్లాంట్ ను బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ప్రారంభోత్సవం చేశారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ బాదిరెడ్డి వెంకట రామిరెడ్డి ఆధ్వర్యంలో శ్రీరామన బోయిన పుల్లయ్య సతీమణి కృష్ణమ్మ కుమారుడు మురళీ యాదవ్ సునీత సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్ఓ మరియు నూతన చలివేంద్రాన్ని ఆమె ప్రారంభోత్సవం చేశారు ఈ కార్యక్రమంలో బద్వేల్ పట్టణ అధ్యక్షులు వెంగల్ రెడ్డి మిత్తికాల రమణ మున్సిపల్ చైర్మన్ పార్దసారధి మరియు మున్సిపల్ చైర్మన్ వాకుమల్ల నర్సింహారెడ్డి నర్సింహారెడ్డితో పాటు కమిటీ సభ్యులు మరియు పలువురు నాయకులు భక్తులు పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ శర్మ వేద మంత్రాలతోటి పూర్ణ కుమ్మంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు सुधर धंधे का भूता है अक्षय हम करना है सने आसन आजाओ का मस्तिष्क से भंग करना समारा भाई तुम्हीं तभी तक तारे पर देवी तुम उत्साह संजर आर्य मां देवी पवित्र गुरुदास सन अब देखों तो ये भूता ये भूता भूमि से न सुधरा ये भूता विक्षिप्त है फिर संधु जीवन का పిఠాపురంలోని జరగబో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సభ నిర్వహణపై ఈ రోజు కాకినాడలో జరిగిన సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు శాసనసభ సభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ కొణతాల మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మరో ఆంధ్ర కేసరి టంగటూరి ప్రకాశం అని ఆయన పోరాటం వల్ల రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిందని మోడీ కూడా పవన్ కళ్యాణ్ ని తుఫాన్ అని ప్రశంసించారని పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని పద్నాలుగులో జరగబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు శ్రీకాళహస్తిలో స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించారు తెల్లవారుజామున పార్వతి పరమేశ్వర్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు అర్చకులు శ్రీకాళహస్తి స్వర్ని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పార్వతి పరమేశ్వర్ల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు కళ్యాణ వేదికకు గజ వాహనం ఎక్కి ఊరేగింపుగా స్వామి బయలుదేరి రాగా జ్ఞానప్రసూనాంబ సింహ వాహనం ఎక్కి తాను కూడా పెళ్లి మండపం వద్దకు పయనమైంది కళ్యాణ వేదిక చేరుకున్న శివుడు అక్కడ కొలువయ్యాడు స్వామి అమ్మవార్లు కళ్యాణ మండపం చేరుకున్నాక కాస్తంత నాటకీయంగా పెళ్లి మాటలను అమ్మాయి తరపున అబ్బాయి తరపున మాట్లాడి చివరికి అమ్మాయి తరపు వారిని అబ్బాయి తరపున ఒప్పించి వివాహం జరిపిస్తారు కడు రమ్యంగా సాగిన ఈ ఘట్టాన్ని భక్తులు కన్నులారా వీక్షించి తరించారు सार <laughs> प ខ្ម្រឿា वग़ैरह <laughs> जो No, <laughs>